హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా అంటే చాలా బాగున్నాం. ఇవాళ రెసిపీ వచ్చేసి chicken fry అన్నమాట. chicken fry ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. చాలా అంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని చేసుకునే chicken fry అన్నమాట. ఎలాంటి ఎక్కువ మసాలాస్ కూడా అవసరం లేదు ఈ చికెన్ ఫ్రైకి. చాలా ఈజీగా ఎవరైనా చేసుకునే విధంగా ఇక్కడైతే నేను చికెన్ ఫ్రైని చూపిస్తున్నాను. ముందుగా ఒక పాన్ పెట్టుకొని అందులో కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఇలా ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత మనం చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, మిర్చీస్ కూడా వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అనేవి చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు కర్రీ అనేది గ్రేవీ టైప్లో వస్తుంది. కాబట్టి ఆనియన్స్ అనేవి చిన్న చిన్నగా కట్ చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే గ్రేవీ టైప్ వస్తే కర్రీ ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. ఫ్రై చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆనియన్స్ అనేవి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అలా ఆనియన్స్ మిర్చీస్ అనేవి ఒక గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఇక్కడ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా అయితే ఎలాంటి నాన్ వెజ్ కర్రీస్ అయితే ప్రిపేర్ చేయలేమండి. ఖచ్చితంగా మనకి నాన్ వెజ్ కర్రీస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కంపల్సరీ. ఎందుకంటే మనకి నాన్ వెజ్ కర్రీస్లో నీసు వాసన రాకుండా ఈ పేస్ట్ అయితే యాడ్ చేస్తారు ఖచ్చితంగా. కాబట్టి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేదాకా మంచిగా వేయించుకున్న తర్వాత అందులోకి అయితే మనం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు యాడ్ చేసుకున్న కాసేపటి తర్వాత మనం ఏవైతే చికెన్ తెచ్చుకున్నామో ఆ చికెన్ అయితే మంచిగా శుభ్రంగా కడుక్కొని తర్వాత చికెన్ ముక్కల్ని కూడా ఈ కర్రీలోకి వేసుకోవాలన్నమాట. ఈ వేసుకున్న చికెన్ ముక్కల్ని మొత్తం ఇప్పుడు మనం పసుపు అల్లం పట్టేదాకా మంచిగా కలుపుకోవాలి. ఫైనలీ ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకు రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. ఉప్పు తక్కువ వేసుకున్నా పర్లేదు, ఎక్కువ అయితే వేసుకోకండి. తర్వాత టేస్ట్ చేసి మళ్ళీ వేసుకోవచ్చు. అదే ఎక్కువ అయితే మళ్ళీ కర్రీ మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఇలా ఉప్పు కారం పట్టేదాకా బాగా కలుపుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఉప్పు కారం వేసిన తర్వాతనే వాటర్ యాడ్ చేస్తారు. వాటర్ యాడ్ చేయొద్దు, ఎందుకంటే వాటర్ యాడ్ చేయడం వల్ల ఆ ఉప్పు కారం అనేది ముక్కకు పట్టక ముక్క సప్పసప్పగా మారుతుంది. కాబట్టి ఏంటంటే ఉప్పు కారం మసాలా వేసినాక ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఆ ఉప్పు కారం ముక్కకు పట్టే వరకు మనము ఆ కర్రీని అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి మనం వాటర్ అయితే యాడ్ చేయట్లే. వాటర్ యాడ్ చేసే వాళ్ళ కోసం అయితే చెప్తాను.
ఇప్పుడైతే మనం ఈ కర్రీని ఒక ఫైవ్ మినిట్స్ దాకా మంచిగా ఉడకనిద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి మన కర్రీ చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. అండ్ ఇక్కడైతే లాస్ట్లో నేను కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. ఫైనల్లీ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. కర్రీ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. ఒక్కసారి మీరు ఇలా కర్రీని ప్రిపేర్ చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో, మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. But last but not least కదా, కొత్తిమీర అయితే యాడ్ చేసాము. ఇక్కడ కొత్తిమీర యాడ్ చేయడం వల్ల ఇంకొంచెం టేస్ట్ పెరుగుతుంది అన్నమాట. ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందన్నమాట. చూడండి, చూస్తుంటేనే ఎంత బాగుంది కదా కర్రీ. అండ్ ఒక్కసారి ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.